First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఈ ప్రశ్న అడగాలనుకోవట్లేదు, అడక్క తప్పటం లేదు కిరణ్ గారు. లక్ష్మీరెడ్డి మాట్లాడిందనో లేకపోతే ఇంకేదో చెప్పిందని కాకుండా కిరణ్ రాయల్ చేసే ఏ అరాచకంలోనైనా అక్రమంలోనైనా Kiran Royal family, especially మీ వైఫ్, మీ డాటర్ సపోర్ట్ విపరీతంగా ఉంటుంది, అన్నీ తెలుస్తుంది. ఒక విక్టిమ్ని బెదిరించడానికి మీ వైఫ్ రంగంలోకి దిగారు అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ.
అలా చెప్పా కదనా, అందరినీ బ్యాట్ చేయాలి ప్రయత్నం తనకి. నా కుటుంబం పగ పగబట్టింది కేవలం ఆర్థిక లావాదేవీలు. నా ఇంటికి రెండుసార్లు వస్తే నా భార్య తిట్టడం, బయటికి పోనడం వచ్చింది. ఏదో ఆర్థిక లావాదేవీల గురించి వస్తే బయటికి పోన్నాను మా ఇంట్లో వాళ్ళు. మా కూతురు అంటే నాకు ఇష్టం తెలుసు తనకి, తను డ్యామేజ్ చేయాలి, తన గురించి మాట్లాడాలి. చిన్న పాప కదా, వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది చిల్లర ముఖాలకి. నీ ఇద్దరు కొడుకులు మాత్రం బయట తీసుకురాకూడదు, నా చిన్న పాపం బయటికి తీసుకురావచ్చు. కానీ వాళ్ళని తీసుకొచ్చి బ్యాడ్ చేయాలి, కిరణ్ కుటుంబాన్ని బ్యాడ్ చేయాలని ప్రయత్నం అంతే. దీని వెనకాల రకరకాలుగా ఉంది. రాజకీయ కుట్రే కాదు, సొంత మనుషుల కుట్ర కూడా ఉంది దీంట్లో.
మీ ఫ్యామిలీల కుట్ర లేదంటే కనుక మీ బంధువుల కుట్ర,
నాతో చుట్టూ కుట్ర కూడా ఉంది.
ఓహో సొంత పార్టీ నేతల కుట్ర.
పార్టీ కాదు, సొంత మనుషులు వేరు, పార్టీ వేరు. సొంత మనుషులు అంటే నాతో కూడా ఉండేవాళ్ళు చిన్నప్పటి నుంచో, పార్టీ వేరు, పార్టీ సంబంధం లేదు.
ఓకే, బంధువులు కాదు, పార్టీ వాళ్ళు, పార్టీ వాళ్ళు కాదు.
ఫ్రెండ్స్ ఉండొచ్చు,
ఓకే.
నమ్మిన ఫ్రెండ్స్ ఉండొచ్చు, నమ్మక ద్రోహం చేసిన ఫ్రెండ్స్ ఉండొచ్చు, అన్నీ ఉంది. లక్ష్మీ కాల్ డీటెయిల్స్ వచ్చింది కదా, కోర్టులో వేసాం కదా, పిటిషన్ వేసాం, వస్తుంది, ఇస్తా మీడియాకి.
ఓ లక్ష రూపాయలకు సంబంధించిన చెక్ బౌన్స్ కేసుకి ఇమ్మీడియట్గా రాజస్థాన్ జైపూర్ నుంచి ఒక లేడీ కానిస్టేబుల్ ఇంకొంతమంది అధికారులు ఫ్లైట్లోకి దిగుతారు, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతారు. ఒక సినిమా డ్రామా లాగా, సినిమా స్టోరీ లాగా బాగా పక్కగా ప్లాన్ చేసినట్టున్నారు కదా.
లక్ష రూపాయలు కదా, మళ్ళీ మూడు లక్షల ఇరవై వేలు ఎందుకు కట్టింది? లక్ష రూపాయలు చెక్ బౌన్స్ అయితే అప్పటికప్పుడే మూడు లక్షల ఇరవై వేలు కట్టేస్తే కోర్టు వదిలేస్తుంది అంటే చెప్పండి. నేను కూడా లక్ష రూపాయలు చెక్ బౌన్స్ చేసి వెంటనే మూడు లక్షలు కట్టేస్తాను. లక్షకి మూడు లక్షలు కడతారన్న చెక్ బౌన్స్ కేసు అయితే కోర్టులో? పెద్ద స్కామ్ అది. ఈ అమ్మాయికి హెల్త్ బాగాలేదని చెప్పి సర్టిఫికేట్స్ పెట్టి, మెంటలీ డిజార్డర్ అని చెప్పి సర్టిఫికేట్ పెట్టి, ఈ అమ్మాయికి మెంటల్ డిజార్డర్ సర్టిఫికేట్ పెట్టి, ఎవరైతే మోసం చేసిన బాధితుడు ఉన్నాడో వాటికి ఇరవై ఆరు లక్షల యాభై వేలు డబ్బు కట్టి, ఎవరు కట్టారు డబ్బు?
ఓకే,
ఎవరు కట్టారు డబ్బు నీకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో నుంచి ఇరవై ఆరు లక్షలు వచ్చింది నీకు.
ప్రూఫ్స్ ఉన్నాయా?
అన్నీ పెడతానన్నా, మీకు ఇస్తే ఇంకేముంది, కోర్టుకి ఇస్తాను అన్నీ. ఇరవై ఆరు లక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నీ డబ్బులు చేరినాయి రాజస్థాన్లో. జైపూర్లో డబ్బులు తీసుకొచ్చి కట్టి అక్కడ కాంప్రమైజ్ అయ్యి మీరు వెళ్ళారు, అన్నీ తెలుసు. లక్ష రూపాయలు పంపించారు. లక్ష రూపాయలు జైపూర్ నుంచి రావాలంటే ఎంత ఖర్చు తెలుసా? ఈజీగా నాకు తెలిసి ఫ్లైట్ టికెట్ పదివేలు వేసుకున్నా ముప్పై వేలు ఉంటుంది, ఫోన్ ముప్పై వేలు ఉంటుంది. నీ లక్ష రూపాయలు చెక్ బౌన్స్ కోసం వాడు ఆయన లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు కదా, పెడతాడనా?
ఇదంతా మీ స్కెచ్ అంటున్నారు కదా, అదే కదా అర్థం కానటువంటిది.
స్కెచ్ ఇలా తొక్కలేదు ఎందుకన్నా. స్కెచ్ చేయాలంటే ఎప్పుడో చేసేట, ఇంట్లో ఎందుకు కూర్చుంటా? నా చేతుల్లోనే ఉంటే మూడేళ్ళకు బ్లాక్మెయిల్ చేస్తాను అందరు, నేను ఎప్పుడే చేస్తుంటాం కదా.
లక్ష్మీరెడ్డి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తోంది నిజమే అనుకుందాం కాసేపు, అనుకుందాం కాసేపు, ఓకే సరే నిజమే.
నిజమే అనుకోవడం కాదు, మీరు నిజమంటేనే మాడతా నేను, అప్పుడు మాడతా.
సెక్షువల్గానా, ఫినాన్షియల్గానా, ఎమోషనల్గానా, ఏ రకమైన బ్లాక్మెయిల్?
పార్టీ నేమ్తో బ్లాక్మెయిల్ ప్రూఫ్స్ ఉన్నాయి, ఆమె పెట్టిన మెసేజ్ నా దగ్గర ఉన్నాయి, మొత్తం బ్యాకప్ తీపిచ్చా. నిన్ను జనసేన పార్టీలో లేకుండా చేస్తా, రాజకీయంగా నిన్ను తొక్కుతా. మా వైఫ్ మా వైఫ్కి మెసేజ్ పెట్టింది, మీ ఆయన కథ చూస్తా, ఎక్కడ తొక్కాలో నాకు తెలుసు, అన్నీ మాది ఉందన్నా.
ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్యలో బ్లాక్మెయిలింగ్ అంటే రెండే రెండు సందర్భాలు నాకు తెలిసి. ఒకటి ఫినాన్షియల్, రెండవది సెక్షువల్. ఈ రెండిట్లో ఏది ప్రధానం అంటున్నాను.
ఫైనాన్షియల్. ఇప్పుడు అమ్మాయి డబ్బే కదా కావాల్సింది. ఇప్పుడు అమ్మాయి డబ్బే కడుతుంది, డబ్బు కోసం పోరాడతానని చెప్పింది కదా, డబ్బు కోసం మాత్రమే మాట్లాడు, డబ్బు కోసం మాత్రమే మాట్లాడు. జనం ఒప్పుకోరు, డబ్బు కోసం ఒప్పుకోరు కదా, సెక్యూరిటీ జనం ఒప్పుకుంటారు కదా.
ఓకే,
ఇప్పుడు డబ్బు కోసం అంటే ఇప్పుడు నీకు నాకు ఆర్థిక లావాదేవీలు ఒప్పుకోరు ఎవరు. అదే నీకు నాకు అక్రమ సంబంధం, మీకు మనకు మనకు లేదనుకో, మన ఇద్దరం ఇద్దరం మేల్స్ బాగోదు ఇంకెవరికైనా.
నేను సీరియస్గా చేద్దాం అనుకుంటే ఇంటర్వ్యూ మీరు ఇట్లా జోక్ చేస్తే ఎట్లా?
ఏందన్న సీరియస్? నేను కూడా I not taking serious this issue.
అంతేనా? ఏదో బలమైన శక్తి మాత్రం మీ వెనకాల ఉంది కిరణ్ గారు.
బలమైన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి.
అలా కాదులే, బలమైన శక్తి పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టే ఇదంతా కూడా.
లేదన్నా అవన్నీ ఉన్నట్టు ఎందుకు పక్కన పెడతారు పార్టీ నుంచి?
ఎందుకు జానీ మాస్టర్ని సస్పెండ్ చేసినప్పుడు జా
జానీ మాస్టర్ పక్కన పెట్టి సస్పెండ్ చేయలే, జానీ మాస్టర్ కూడా పక్కన పెట్టారు, నన్ను పక్కన పెట్టారు. కనీసం నాకు ఆఫీస్ నుంచి లీగల్ సపోర్ట్ కూడా లేదన్న. నా కారణం నేను డబ్బులు పెట్టుకుని తిరుగుతున్నాను. ఉమేష్ చంద్రకు ఫోన్ చేసి అడగండి డబ్బులు ఎవరు ఖర్చు పెడతారో, నా దగ్గర డబ్బులు లేకపోతే హైదరాబాద్ తీసి అది తీయించాడు ఎవరిని అడిగి. అన్న ఒకటన్నా ధైర్యంగా ఉన్నంటే గుర్తుపెట్టుకోండి, బలమైన ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, బట్ నేను చూపినది. వాళ్ళ చాటింగ్ నా దగ్గర ఉంది, వాళ్ళ వాయిస్ రికార్డు నా దగ్గర ఉంది, వాళ్ళు నన్ను బెదిరించిన బెదిరింపులు నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
నేను జనసేన పార్టీలో లేకుండా చేస్తా, పవన్ కళ్యాణ్ ఆఫీస్ గేటు తొక్కని కూడా చేస్తా అని చెప్పింది. చూద్దాం.